హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి ఏడుస్తూ, నాన్న ఇక నీకేం కాదు నాన్న, నేను చూసుకుంటాను నిన్ను. నాన్న నువ్వెక్కడున్నావో ఏమో అని ప్రతిరోజు టెన్షన్ పడేదాన్ని. ఆ ఉపేంద్ర నిన్ను చూశాడేమోననుకుని టెన్షన్ పడిపోయాను నాన్న. అదేం లేదమ్మా, ఉపేంద్ర నన్ను పట్టుకోలేడు. ఎందుకంటే వానికి నేను అందను కదమ్మా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? కానీ నాన్న నాకెందుకో టెన్షన్గా ఉంది. మళ్ళీ మనల్ని ఎప్పుడైనా చూసేస్తే, మనం దొరికిపోతే మనల్ని చంపేస్తారేమోనని భయంగా ఉంది నాన్న. ఎందుకు భయపడుతున్నావమ్మా, మనమంతా ఉన్నాం కదా. అయినా మనల్ని వాడు ఎందుకు చంపుతాడమ్మా, నేనున్నాను కదా. కానీ నాన్న వాడి కంట పడకుండా ఉండాలంటే మనం ఎవరింట్లో అయినా ఉండడం మంచిది నాన్న. ఇక శ్యామల మాట్లాడుతూ, మన ఇంటికి తీసుకెళ్దామమ్మా. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అక్కడికి తీసుకెళ్ళడం ఏంటి? ఇక ప్రేమ్ మాట్లాడుతూ, ఎక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది, అయినా ఈ కండిషన్లో మీరు ఎక్కడుంటారు? ఇంట్లోనే మీరందరూ ఉంటారు. ఏంటి డ్రైవర్ బాబు ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లోనా? అయ్యో చామ్, ఇంట్లో గెస్ట్ హౌస్ ఉంది కదా, అందులో ఉంచుదాం. అమ్మగారి గురించి తెలిసాక కూడా అలా ఇలా చెప్తున్నావు డ్రైవర్ బాబు. తెలిస్తేనే కదా తెలిసేది, అమ్మకు తెలియకుండా మేనేజ్ చేద్దాం సరిపోతుంది. కానీ డ్రైవర్ బాబు నాకెందుకో భయంగా ఉంది. ఒకవేళ మేము అందులో ఉన్న విషయం అమ్మగారికి తెలిస్తే ఇక మమ్మల్ని బయటికి గెంటేస్తుంది. ఇక మా పరిస్థితి ఏమైపోతుందో ఏమోనని భయంగా ఉంది. వద్దు డ్రైవర్ బాబు, మేము రాము. ఏంటి చామ్, నువ్వే అలా భయపడితే ఎలాగా? నా చేతులతోనే నేనే అరుణ్ బాబుకు పెళ్లి చేశాను. అలాంటిది మిమ్మల్ని నేను కాపాడుకోలేనా? దయచేసి నా మాట విను చామ్. సరే డ్రైవర్ బాబు, మీరు చెప్పినట్టు చేసేస్తాను అనుకుంటూ చామ్ తన తండ్రిని ఇక రమాదేవి వాళ్ళింటికి తీసుకురాగానే ఇటు రోజా ఏమో సంతోషపడుతూ, ఇక ఈ రోజాకి ఎవరు ఎదురున్నారు, ఎవరు నాకు అడ్డుగా లేరు, ఒక చామంతి మా అమ్మ మాత్రమే. వాళ్ళని నేను బయటికి గెంటేస్తే ఇక ఈ సామ్రాజ్యం నాదవుతుంది. ఇక నేను మహారాణిలా ఏలవచ్చు. నాకు కావాల్సింది నా సూర్యుణ్ణి దక్కించుకున్నాను. అలాంటిది ఇంట్లో ఏదో తప్పు చేసిందని, దొంగతనం చేసిందని మా అమ్మను చామంతిని బయటికి గెంటేస్తే సరిపోతుంది. ఇక హ్యాపీగా దర్జాగా ఉండొచ్చు. ఇక నాకు మెంటల్ టెన్షన్ కూడా పోతుంది. ఇక రమాదేవి బయటికి వస్తుండగా ఇక రామచంద్రయ్యను చూసి, ఏంటి అసలు నేను రామచంద్రయ్యను చూసానా? ఇది కలనా లేకపోతే నిజమా? వాడు బ్రతకొద్దు, బ్రతుకుతే నేను చంపేస్తా. వాడి వల్లే కదా ఆ రాజమణిహారం పోయింది. ప్రేమ్, చామంతి, అరుణ్ ఉన్నారా ఇంట్లో?
ఇంతలో చామంతి వచ్చి, ఏంటమ్మగారు ఏమైంది? ఎవరైనా గేట్ ఓపెన్ చేసి లోపలికి వచ్చారా? ఎవరు రాలేదమ్మగారు. మరి నాకు ఎవరో వచ్చినట్టుగా అనిపించింది. తెలీదమ్మగారు, అయినా ఎవరు రాలేదు. సరే వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో. మరిప్పుడు నేను చూసింది నిజమా కాదా? లేకపోతే నేను భ్రమపడ్డానా? ఆ రామచంద్రయ్య బ్రతుకుంటే నా చేతులతో నేనే ముక్కలు ముక్కలు చేసేస్తా. ఆ రామచంద్రయ్య వల్లే కదా రాజావారిని రానివారితో మాట్లాడకుండా ఇన్ని సంవత్సరాలున్నాను. ఆ రాజమణి హారాన్ని అడిగినందుకు ఆ రామచంద్రయ్య నా మీదనే చేయి చేసుకుంటాడా? అయినా వానికి ఎంత ధైర్యం? వాడు ఎక్కడున్నా నేను వదిలిపెట్టను అనుకుంటూ రమాదేవి రోజా దగ్గరికి రాగానే, ఏంటత్తయ్య గారు ఏం ఆలోచిస్తున్నారు? ఎందుకో మీరు కోపంగా ఉన్నారేంటత్తయ్య గారు? ఏం లేదు రోజా, పాత విషయాల గురించి ఆలోచిస్తున్నాను అంతే. ఏంటో చెప్పండి అత్తయ్య, నాకు కూడా తెలుస్తుంది. అమ్మ కోడలా, అలాంటి విషయాలు తెలుసుకొని ఏం చేస్తావమ్మా? అవును, అరుణ్ ఆఫీస్కి వెళ్ళాడా? ఆ వెళ్ళాడత్తయ్య. రోజా, నెక్స్ట్ డే నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళు. మరి అరుణ్తో పాటు నువ్వు కూడా బాధ్యతలు తీసుకోవాలి కదా. ఏంటత్తయ్య, మీరు నాకు బాధ్యతలను ఇస్తున్నారా? అవును రోజా, నీకు కూడా ఈ బాధ్యతలను ఇస్తున్నాను. అరుణ్ నువ్వు ఇద్దరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. అప్పుడు రోజా మనసులో, అత్తయ్య ఇప్పుడు మీరు నా గ్రిప్పులో పడిపోయారు, ఇక నాకు నచ్చినట్టుగా ఉండొచ్చు. ఇటు రమాదేవి మనసులో, రోజా నిన్ను ఆఫీస్కి పంపిస్తున్నది అరుణ్ణి నా గ్రిప్పులో పెట్టుకోవడానికి. నీ వల్లే కదా అరుణ్ నాకు దూరమయ్యాడు. అరుణ్కి మాయ మాటలు చెప్పి నేనే లొంగ తీసుకొని నా చేతులతో నేనే నిన్ను బయటికి గెంటేస్తాను. ఇక అప్పుడు అరుణ్కి దీక్షకి పెళ్ళవుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా చామంతి టెన్షన్ పడుతూ, డ్రైవర్ బాబు చూసావా, మీ అమ్మగారికి డౌట్ వచ్చింది, ఇంట్లోకి ఎవరో వచ్చారని అంది. నేను ఒక్కసారిగా టెన్షన్ పడిపోయాను డ్రైవర్ బాబు. నేను అందుకే అన్నాను ఇక్కడికి తీసుకురావద్దని. ఒకవేళ మా నాన్న ఇక్కడ ఉన్న విషయం తెలిసిపోతే అమ్మగారు ఏం పనిష్మెంట్ ఇస్తారు? చామ్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసావు కదా, మళ్ళీ ఒకవేళ చూస్తే ఏదో ఒకటి చెప్పేసేయ్, లేకపోతే నీ బదులుగా నేనే చెప్పేస్తాను. కానీ డ్రైవర్ బాబు, చామ్ ఏ విషయం మాట్లాడకు, సైలెంట్గా ఉండు, నేనంతా చూసుకుంటానని చెప్పాను కదా. డ్రైవర్ బాబు, మా కోసం చాలా కష్టపడుతున్నావు. మా నాన్న అని తెలియకుండా మా నాన్నకు డబ్బులు ఖర్చు పెట్టావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అనుకుంటూ చామంతి ప్రేమ్ కాళ్ళను మొక్కుతుంటే, చామ్ ఏం చేస్తున్నావు? నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి? నీ వల్లే బాబు మా నాన్న బ్రతికాడు. మా నాన్న లేకపోతే మా పరిస్థితి ఏమైపోతుందో ఏమోనని ప్రతిరోజు కుమిలి కుమిలి ఏడ్చేవాళ్ళం. అలాంటిది నువ్వు మాకు అండగా ఉన్నావు. ఇక వెంటనే రామచంద్రయ్య మాట్లాడుతూ, బాబు, నీ రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటాం. ఇల్లు మీదేనా బాబు? అంటే అదే అంకుల్, ఈ ఇల్లు మాది కాదు, అమ్మగారికి నేను డ్రైవర్ని. ఓహో అవునా బాబు, మరి ఒకవేళ మీ అమ్మగారికి నేనున్న విషయం తెలిస్తే? ఏం లేదు అంకుల్, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు, అంతా నేను చూసుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం బయటికి రావద్దు. ఒకవేళ బయటికి రావాలన్నా చామ్ సహాయం తీసుకోండి. లేకపోతే ఎవరైనా ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని చూసారంటే ఇక పనిష్మెంట్ ఇచ్చేస్తారు. జాగ్రత్తగా ఉండండి అంకుల్, సరేనా? ఆ సరే బాబు, మీరు చెప్పినట్టే చేస్తాను. నేను కూడా జాగ్రత్తగా ఉంటాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రామచంద్రయ్య ఇంట్లో ఉన్న విషయం రమాదేవికి తెలుస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.